అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి వస్తుంది. ఇలా ప్రతి ఏటా 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ప్రతి ఒక్క ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ నేపథ్యంలో తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. దీన్నే దేవుత్తని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏడాది నవంబర్ 12వ తేదీన మంగళవారం నాడు ఈ ఏకాదశి వచ్చింది. ఈ పవిత్రమైన రోజునే 4 నెలల పాటు నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఈ ఉత్థాన ఏకాదశి రోజు మేల్కొన్నట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. పద్మపురాణం ప్రకారం ఈ పవిత్రమైన రోజున ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి మోక్షం లభిస్తుంది. ఈ నేపథ్యంలో ఉత్థాన ఏకాదశి శుభముహూర్తం ఎప్పుడు, పూజా విధానం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఉత్థాన ఏకాదశి హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాస శుక్లపక్షంలో 11 నవంబర్ 2024 సోమవారం సాయంత్రం 6:46 ప్రారంభమవుతుంది. ఆ తర్వాత 12 నవంబర్ సాయంత్రం 4:04 వరకు ఈ ఏకాదశి గడియలు ఉన్నాయి. ఉదయం తిథి ప్రకారం ఉత్థాన ఏకాదశి నవంబర్ 12న అంటే మంగళవారం నాడు ఆచరించాల్సి ఉంటుంది. ఇదే రోజున శుభకార్యాలన్నీ తిరిగి ప్రారంభమవుతాయి. నవంబర్ 13న అంటే బుధవారం ఉదయం 6:42 నుంచి 8:51 లోపు ఈ ఏకాదశి వ్రతాన్ని విరమించాలి. ఉత్థాన ఏకాదశి వంటి పవిత్రమైన రోజున సాయంకాలం వేళలో తులసి చెట్టుకు విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల సకల సంపదలు పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, అనేక రకాల వ్యాధుల నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెప్తారు. ముఖ్యంగా సాయంకాలం సమయంలో విష్ణుమూర్తిని స్మరించుకుంటూ తులసి కోట ముందు నేతి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యపరంగా దీర్ఘకాలికంగా ఉండే సమస్యలన్నీ దూరమవుతాయి. ఉత్థాన ఏకాదశి వంటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తారు. అంతేకాదు, ఈ వ్రతం ఆచరించడం వల్ల పాపాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఉత్థాన ఏకాదశి రోజున దాన ధర్మాలు చేయడం వలన ఎంతో పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కుటుంబ జీవితంలో సంతోషం కూడా ఉంటుంది. ఉత్థాన ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ముందుగా పూజగదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహం ఎదుట దీపారాధన చేయాలి. ఇంట్లో వీలు కాని వారు సమీపంలో ఉండే దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేయవచ్చు. విష్ణుమూర్తికి గంగాజలంతో అభిషేకం కూడా చేయవచ్చు. శ్రీ మహావిష్ణువుకు వివిధ రకాల పండ్లను సమర్పించి వాటిని దానం చేయడం వల్ల గొప్ప పుణ్యఫలం వస్తుంది. అంతేకాదు, ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా తీయని పదార్థాలను సమర్పించవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.